ఈ జిల్లా ఇంకో మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి, శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారికి, వీరేశం గారికి మీడియా తరపున నేను చేతులెత్తి దండం పెడుతున్నా. మీ దగ్గర దొంగలు వస్తారు సుమా, నేను చెప్తున్నా. ఇసుక మాఫియాగాళ్ళు వస్తారు. నీ మాట నీకు చెప్తారు, నా మాట నాకు చెప్తారు. కనుక ఎట్టి పరిస్థితుల మందుల తుంగతుర్తి నియోజకవర్గానికి ఇది రికార్డ్ చేయాలన్నా, ఇది వినపాల మరి. తుంగతుర్తి నియోజకవర్గంలో ఎవడు ఇసుక కోసం వచ్చినా మీరు ఎట్టి పరిస్థితుల్లో మందుల సామెల్ దగ్గరికి పొండి మాట్లాడమని చెప్పి, వాళ్ళు నా దగ్గరకు వచ్చే దమ్ము లేదు. ఎందుకంటే నాకు ఎరకది. కనుక ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇసుక కోసం ఎంత సిపాయి ఇచ్చినా నేను ముఖ్యమంత్రి రెండు చేతులు దండం పెడుతున్నా. మొన్ననే సభలో మాట్లాడి మీరు కనుక దాన్ని కరాఖండిగా అట్టే ఉండాలని. ఎందుకంటే 60-70 ఏళ్ళుగా బోర్లు వేసుకొని బతుకుతున్న ఈ ఊరు, ఈ ఊరు కాదు, చిన్న పడిశాల, సదర్శాపురం, ఈ బిక్కేటి పరివాహక ప్రాంతం ఉన్న 14 గ్రామాలు ఈ ఏడు మీద ఆనాడు కాలువ తీసి బతికినారు. తర్వాత జ్ఞానం వచ్చిన క్రాస్ సంస్థ వచ్చిన తర్వాత బోర్లేసే జ్ఞానం నేర్పింది మనకు. అవునా కదా? నేను ఆనాడు క్రాస్లో పనిచేస్తున్న రాజులోడి పంతులు లేడు నేను. ఇగో ఈయన గుడి చేసి చదువు చెప్తుండే నేను దీనికి దీని అడుగునా, గ్రామ పంచాయతీ అడుగునా. అందుకోసమనే క్రాస్ సంస్థ మన జ్ఞానం నేర్పింది. ఆ జ్ఞానంతో మనం బోర్లు వేసుకున్నాం. బోర్లు వేసుకుంటే మొట్టమొదలు మనకు మూడబావులు ఉండే. నేను కూడా సుఖపడి మూడబోతుంటే మూడబావులు ఉండే, మూడబావులు ఉండే. క్రాస్ వచ్చిన తర్వాత, బోర్లు వేసిన తర్వాత ఇంజన్లు వచ్చినాయి. ఇంజన్లు వచ్చినాక 81లో మనకు కరెంట్ వచ్చింది. అవునా కదా? కరెంట్ వచ్చినాక మన మోటార్లు అయినాయి. కనుక మన జీవనాధారమైన ఈ ఏటి మీద ఎవడన్నా ఆలితే ఇసుక బొంద తీసి అలా పెట్టాల్సిన పరిస్థితి.
నేను చెప్తున్నా, నేను ఎన్నికల సందర్భం కూడా ఇదే మాట చెప్పిన నేను, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నా నేను, ఇప్పుడు దానికి కట్టుబడి ఉంటాను నేను. కనుక మిత్రులారా, ఒక ధర్మారమే కాదు, ఇవాళ ఏటా నుంచి దాదాపు గడిసింగారం గడ మీద పోతున్నా నీళ్ళు 3 కిలోమీటర్ల దగ్గర దగ్గర. ఏడ దొరుకుతాయి చెప్పి నీళ్ళు దొరుకుతాయా? ఏట్ల నీళ్ళు అయిపోతే ఏం చేస్తావు చెప్పు. ఇంకోటి, కష్టపడి చెక్ డ్యామ్ తెప్పిస్తే ఏట్ల నీళ్ళు ఉక్కినాయి లేవా లేదా? ఉన్నాయి. ఇప్పుడు ఏట్ల నీళ్ళు బోర్లు ఎండిపోలే. మన యాసంగి ఎండిపోయినాయి బోర్లు, ఎండిపో. ఈసారి కూడా ఎండిపోవు. అది చేస్తా, చేస్తా, నేను ఏం చేయాలో చేస్తా నేను. చెప్పేది నువ్వు, నా బతుకంతా ఈ రైతుల కోసం, ఈ ప్రజల కోసం ఉంటుంది. దాంట్లో మీకు ఇంకో క్వశ్చన్ లేదు.